బెంగళూరు అలాగే ఢిల్లీ జట్ల మధ్య సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో సాయంత్రం జరిగిన ఆ, సంగతి మనకు తెలిసిందే. ఈ మ్యాచ్లో బెంగళూరు జట్టు గెలిచింది, కానీ ఢిల్లీ జట్టు ఓటమి పాలైంది. కరెక్ట్గా సీన్ కట్ చేస్తే కొన్ని రోజుల క్రిందట చెన్నై మన బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఢిల్లీ జట్టు గెలిచింది. అది గెలిపించింది ఎవరు అంటే ఆ ఆ జట్టుకి సంబంధించిన కీలక ఆటగాడు కేఎల్ రాహుల్. అతను బెంగళూరు చిన్నస్వామి స్టేడియంకి లోకల్ బాయ్ అన్నమాట. ఇక అలా గెలిచిన తర్వాత తను కాంతార సెలబ్రేషన్స్ చేశాడు. అయితే నిన్న ఏం జరిగిందంటే మ్యాచ్ పూర్తయిపోయింది, బెంగళూరు జట్టు గెలిచింది, కేఎల్ రాహుల్ మాట్లాడుతున్నాడు వేరే ఆటగాడితో. హఠాత్తుగా కోహ్లీ వచ్చి కాంతార సెలబ్రేషన్స్ ని చాలా గట్టిగా చేయడం మొదలెట్టాడు అనమాట. అయితే అలాగా సెలబ్రేషన్స్ చేస్తున్నప్పుడు ఆ, రాహుల్ అది చూసి చాలా కొంచెం నవ్వుతూ ఆ, భలే చేస్తున్నావు అన్నట్టు, అంటే తనని ఇమిటేట్ చేస్తే ఎవరైనా నవ్వుతారు కదా, అలా చేశాడు అనమాట. అయితే నిజానికి మ్యాచ్ జరుగుతున్న సమయంలో ఏం జరిగింది అంటే విరాట్ కోహ్లీకిను కేఎల్ రాహుల్కి మధ్య హీటెడ్ డిస్కషన్ జరిగింది. ఆ తర్వాత కేఎల్ రాహుల్ కూడా కోహ్లీతో మాట్లాడలేదు. ఇక ఆ తర్వాత ఈ సెలబ్రేషన్స్ చేసి కోహ్లీ కేఎల్ రాహుల్ దగ్గరికి వెళ్ళి కొంతవరకు తనని కొంచెం బుజ్జగించే ప్రయత్నం అయితే చేశాడు. అయితే కామెంటరీలో కానీ లేకపోతే న్యూస్ ఛానల్స్లో కానీ ఖచ్చితంగా ఈ రోజు బెంగళూరు జట్టు కేఎల్ రాహుల్ అంటే డీసీ మీద పగ తీర్చుకుని కాంతార సెలబ్రేషన్స్ చేస్తారని అనుకుంది. అలాగే జరిగింది.